మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపాలని ఉద్దేశంతో చేస్తున్నాను. అన్నయ్య, మీకు జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఏమైతే తలపిస్తున్నారో, ఏమైతే అనుకుంటున్నారో ఆ యొక్క వృత్తులలో, పనులల్లో మీరు అనుకున్న జయాన్ని మీరు సాధించాలని, ప్రతి ఒక్క విషయంలో కూడా మీకు అపజయాలు రాకుండా జయాలే రావాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రజలకు మీరు చేసిన సేవ ఎంతో ఉంది. అంటే కరోనా టైంలో కూడా మీరు అందించిన సేవ ఎంతోమంది ప్రాణాలను కాపాడి వారి వారి ప్రాణాలను కూడా ఎంతోమంది మీరు రక్షించారు. నిత్యావసర వస్తువులైతేనే, ఆక్సిజన్లు అయితేనే, ఆర్థికంగా కూడా చితికిపోయిన వాళ్ళని, ఇబ్బందిలో ఉన్న వాళ్ళని కూడా మీరు కాపాడి వాళ్ళ దృష్టిలో మీరు దేవుడయ్యారు. ఈ రోజున మీరు జన్మదిన శుభాకాంక్షలు, జన్మదినం జరుపుకుంటున్నారు, పుట్టినరోజు జరుపుకుంటున్నారు కాబట్టి మీకు మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీకు నిండా నూరేళ్ళు ఉండాలని, మీరు ఏమైతే అనుకుంటున్నారో ప్రతి ఒక్క విషయంలో కూడా అపజయాలు రాకుండా జయాలే కలగాలని చెప్పి ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందుకే ఈ వీడియో మీకోసం చేస్తున్నాను. ఇప్పుడు చిన్న విషయం చెప్పుకుంటే, యూట్యూబ్లోను, తర్వాత ఫేస్బుక్లోను, షార్ట్ వీడియోలోను మరీ విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. అది అలా ట్రోల్స్ చేయటం కరెక్ట్ కాదు అది. ఎందుకంటే సరే చేస్తే చేసుకోండి, అది మీ ఇష్టం. కానీ ఒక మనిషిని కించపరిచి, ఒక మనిషిని బాధ పెట్టి, ఆ మనిషి బాధపడతా ఉంటే ఆనందపడేటోళ్ళే ఈ విధంగా ట్రోల్స్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని నేను వీడియోలు చూశాను. నేను అంత వయసు అమ్మాయిలతోని ఇంత స్టప్పులేంటి, ఆయన వయసు తగ్గట్టుగా సినిమాలు చేయొచ్చు కదా, ఆయన వయసుకు తగ్గట్టుగా స్టోరీలు ఎన్నుకోవచ్చు కదా. ఆయన జైలర్ సినిమాలో చూడండి, రజనీకాంత్ గారు ఎంత ఏ విధంగా యాక్షన్ చేశారో, ఏ విధంగా ఆయన స్టోరీలు ఎన్నుకున్నాడో అని చెప్పి కొంతమంది చాలామంది తేడా అనేది చెప్తా ఉన్నారు. అసలు చిరంజీవి గారు ఏ సినిమా స్టోరీ అనేది ఎన్నుకోవాలని చెప్పడానికి మీరెవరు? మీరెవరు అంటున్నాను, ఆయనకి తెలియదా? 40 సంవత్సరాల సినీ పరిశ్రమను ఏకతాటిగా ఏలిన మెగాస్టార్ చిరంజీవి, సుప్రీం హీరో చిరంజీవి, అతనికి తెలియంది ఏముంది? మీరు ఏ సినిమా ఎన్నుకోవాలి, ఏ సినిమా స్టోరీ కావాలని చెప్పి చెప్పుకునేంత స్థితిలో చిరంజీవి గారు జారిపోయారని మీరు అనుకుంటున్నారా? ఆయన అనుభవానికి ఒక్కొక్కడు వీడియోలు పెడతా ఉంటారు. మొన్న ఒకడు ఒక వీడియోలో చూశాను నేను, గంతులు వేసుకుంటా, హే చిరంజీవి సినిమా ఇలా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది, చిరంజీవి అంత చిన్న అమ్మాయితో యాక్షన్ చేసిండు. మరి చిరంజీవి పాత్రకు తగ్గట్టుగా చిరంజీవి ఆ సినిమాలో యాక్షన్ చేసిండు. అదే చిరంజీవి ఒక 60 సంవత్సరాల ముసలామతో యాక్షన్ చేస్తే నువ్వు చూస్తావా? నువ్వు చూస్తావా? ఎవడు చూడ్డు. 60 సంవత్సరాల ముసలామ తల నరిసిపోయి ఉన్నామా పెట్టుకొని హీరోయిన్ పెట్టుకొని ఆ స్టెప్పులకి డ్యాన్స్ చేస్తూ ఉంటే ఎవరు చూస్తారు? అది సినిమా. సినిమాని సినిమా పరంగా చూడండి. ఒక్క సినిమా ఫ్లాప్ అయినంత మాత్రాన ఓ ట్రోల్స్ చేసేయటం, ఎవరికి దొరికింది వాడు రాసేయటం, ఎవరికి దొరికింది వాడు వీడియో పెట్టేసుకోవడమే. ఒక మర్యాద లేదు, ఒక మన్నన లేదు. ఎవరిని ఏమనాలా, ఇది జనాల్లోకి వెళ్ళాలా, చిరంజీవిని పల్సం చేయాలా. ఇసంటి వీడియోలు లక్ష పెట్టినా సరే, లక్షకు పెరిగినా సరే, లక్షకు తగ్గకుండా పెరిగినా సరే చిరంజీవి ఎప్పుడు కూడా చిరంజీవే. ఆయనకున్న అనుభవం మీకుందా? ఎవరికి లేదు, మనకు లేదు. 40 సంవత్సరాల చరిత్ర అయింది ఇండస్ట్రీకి వచ్చి 40 సంవత్సరాలు. ఫ్లాపులు ఎవరికి రాలేదు? ఏ హీరోకి రాలేదు ఫ్లాపులు? చిరంజీవికి ఒక్కడికే వచ్చినాయి ఆ ఫ్లాపులు. ఇప్పుడు రజనీకాంత్ గారు అంటున్నారు, రజనీకాంత్ గారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆయన సినిమా హిట్ పడక? జైలర్ సినిమా హిట్ అయింది. ఇప్పుడు అటర్ ఫ్లాప్గా మా టాక్ రావడం, ఒక్క మార్నింగ్ షో సినిమా చూస్తున్నారో లేదో ప్రతి ఒక్కడు కూడా టీవీలలో ఏమో మనం యూట్యూబ్లో పెట్టేసేసి వాళ్ళు వాళ్ళు వీడియోలు చేసుకుని యూట్యూబ్లో పెట్టేసేసి ఏ సినిమా బాగాలేదు, ఆ సినిమా ఫైట్లు బాగాలేదు, ఆ స్టోరీ ఏంటి, అంతకుముందు ఇది డబ్బింగ్ సినిమా, సినిమాని తీయడం కుదరలేదు, వీడియోలు చేసేసి పెట్టేయటం. కానీ ఒక మనిషిని బాధ పెడితే ఈ వయసులో ఆయనకి సినిమాలు యాక్షన్ చేస్తుందంటే సినిమాలు యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన తిని కూర్చుంటే చాలు, కొన్ని జన్మలైనా సరే మనం గడిచిపోయింది. ఒక ఫ్యామిలీని మనం అనే ముందు, ఒక వ్యక్తిని మనం అనే ముందు అర్థం చేసుకోవాలి, మనం మాట్లాడేది కరెక్టా కాదని. ఒకడు ఆడేవాడు థియేటర్లోనే, ఆ థియేటర్లోనే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తాను. అవన్నీ నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళకేదో బుద్ధి లేదన్న ఉద్దేశంతో నేను కూడా అసలు ఈ విధంగా మాట్లాడదలుచుకోలేదు అవతల వ్యక్తిని. కానీ ఏదైనా ఆ వయసులో కూడా, ఈ వయసులో కూడా ఆయన సినిమాలు తీస్తుందంటే కేవలం అది అభిమానుల కోసమే. ఆయనకి అవార్డులు ఇటువంటి హిట్లు కానీ ఆయనకి కొత్త ఏం కాదు. ఆయనకున్న అనుభవంలో ఇది పెద్ద కొత్త ఏం కాదు. ఆయనకి ఎన్నో ఫ్లాపులు చూసిండు, ఎన్నో యావరేజ్లు చూసిండు, ఎన్నో సూపర్ హిట్లు చూసిండు, ఎన్నో హిట్లు చూసిండు, సూపర్ హిట్లు చూసిండు, జూబ్లీ హిమ్స్ ఇవన్నీ చూసిండు ఆయన. మనం చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ సినిమా కాబట్టి ఇంకో సినిమా, కేవలం ఒక సినిమా బాగలేదని చెప్పి ఈ సినిమా మెయిన్ ఏంటంటే నేను చాలా నాళ్ళ నుంచి గమనిస్తున్నా, పెద్ద పెద్ద హీరోలకే ఇసంటి టాక్ తేవడం మరి ఎందుకు చేస్తున్నారో ఏమో అర్థం కావట్లే. యూట్యూబ్ సోషల్ మీడియా వచ్చిన కాడ నుంచి మరి విపరీతంగా అసలు ఒక అది మార్నింగ్ షో స్టార్ట్ అయిపోయిన ఎమ్మటే ఇంటికి వెళ్ళిపోవడం, వీడియో చేసేయడం, ఏ సినిమా బాగలేదు అది హిట్ అయినా సరే అది సినిమా బాగలేదు అది అని చెప్పేసి యూట్యూబ్లో పెట్టి పారేయడం, లేదా కొంతమంది అలాగా ట్రోల్స్లు చేయడం, కొంతమంది రివ్యూలు చెప్పడం.
ఇది ఎంతవరకు కరెక్టు అనేది అది మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఒక రజనీకాంత్ గారి సినిమా తీసినా, ఒక అమితాబ్ బచ్చన్ గారి సినిమా తీసినా, తర్వాత ఒక చిరంజీవి గారి సినిమా తీసినా వాళ్ళకి అనుభవం లేక కాదు, వాళ్ళకున్న అనుభవంతో పోలిస్తే వాళ్ళ వయసుకు కూడా మన అనుభవం సరిపోదు, మన వయసు సరిపోదు. వాళ్ళ అనుభవంతో పోలిస్తే మన వయసు కూడా సరిపోదు. కాబట్టి ఏ హీరో అయినా సరే, ఎంత పెద్ద హీరోలు అయినా సరే వాళ్ళకి ఇచ్చే గౌరవం అనేది ఇవ్వండి. నా చిన్నతనంలో మేము సినిమా వెళ్ళాలి అంటే ఎడ్ల బండి మీద వెళ్ళాల్సి వచ్చేది. కొంతమంది ఎడ్ల బండి మీద భోజనం కట్టుకొని వచ్చి సినిమా అవుట్ బెల్ దాకా చూసి, అవుట్ బెల్కి భోజనాలు చేసి, వాళ్ళు తెచ్చుకున్న భోజనం చేసి మళ్ళీ సినిమా చూసి మళ్ళీ ఇంటికి వెళ్ళేది అనమాట. ఇంటికి వెళ్ళి సినిమా బాగున్నా లేకపోయినా కానీ ఇంత పబ్లిక్గా ఇంత దరిద్రంగా అనుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు సోషల్ మీడియా ఏం లేదు. ఇప్పుడు సినిమా హిట్టో ఫ్లాపో అనేది ఎంతమంది హీరోలు లేదు, ఎన్టీ రామారావుకి లేదా, మహేష్ బాబు గారికి లేవా, అలాగే పవన్ కళ్యాణ్ గారికి లేవా, బాలకృష్ణ గారికి లేవా? ఏ హీరోకైనా ఫ్లాపులు ఉన్నాయి, హిట్లు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఏ హీరో, అందరు హీరోలు మనోలే, మన తెలుగు హీరోలే. వాళ్ళు ఏ తీసినా కానీ మనల్ని ఆనందపరచడానికే, మనల్ని ఎప్పుడైతే కొద్దిగా ఆ సినిమా చూస్తే కొద్దిగా మనం రిలీఫ్ అవటానికి. కాబట్టి అందరు హీరోలు మన హీరోలే, అందరూ మన వాళ్ళే. కాబట్టి ఒకరిని ఒకరిని కించపరుచుకునే వీడియోలు అనేది పెట్టకపోతే బాగుంటుంది అని చెప్పి నా ఆలోచన. ఇప్పుడు మొన్న వచ్చిన సినిమా, ఆ సినిమాలో చెల్లి సెంటిమెంటు చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఆ సినిమా కూడా కొంతమందికి ఎక్కింది, కొంతమందికి ఎక్కలేదు. యావరేజ్ టాకు, యావరేజ్ మరీ ఫ్లాప్ అయితే నాకేం పెద్ద అనిపించలేదు, నాకు కూడా బాగానే అనిపించింది. కానీ కొంతమంది మరీ దరిద్రంగా, అంటే ఇది కొన్ని అంటే ఒక 10-15 సంవత్సరాల క్రితం ఇది మన చూడాలని ఉంది, ఆ టైంలో వస్తే మాత్రం సూపర్ హిట్ సినిమా, మామూలు హిట్ కాదు అది, సూపర్ హిట్ సినిమా. కానీ ఆ విధంగా మనం మాట్లాడుకోవాలి కానీ మరీ దరిద్రంగా వాళ్ళకేదో అనుభవం లేదు, వయసు మీరిపోయింది ఇట్లా మాట్లాడి మనం వాళ్ళని తక్కువ చేసి మళ్ళీ మనం అని జనాల ముందు మనం కూడా తక్కువ అవ్వకూడదనే నా ఉద్దేశం. కాబట్టి నెక్స్ట్ ఫ్లాపులు పడవచ్చు, హిట్లు పడవచ్చు, యావరేజ్ రావచ్చు, కానీ అందరికీ మనం గౌరవించి మాట్లాడితేనే బాగుంటుందనే ఉద్దేశంతో నాది. మెయిన్ ఏంటంటే ఇలా చిరంజీవి గారి పుట్టినరోజు కాబట్టి పుట్టినరోజు శుభాకాంక్షలతో శుభాకాంక్షలు చెప్పండి. ఆయన నిండా నూరేళ్ళ ఆవుసు ఆ దేవుడు ప్రసాదించాలని మనందరం కోరుకుందాం. నాకు తెలుసు, ఎందుకంటే ఆయన ఫ్యాన్స్గా చిన్నప్పటి నుంచి ఆయన చూసి ఆయన తీసిన సినిమాలు చూసి అప్పుడప్పుడు మన మీడియా ముందు అదే మన మాట్లాడే విధానం చూసి దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటాం. ఎప్పుడు కూడా పాపం ఆయన ఒకరిని కించపరిచినట్టుగా మాట్లాడిన వ్యక్తి అయితే కాదు. ఎవరన్నా బాధపడితే మళ్ళీ వెళ్ళి అవసరమైతే ఆయన ద్వారా ఎవరన్నా ఒకళ్ళు బాధపడితే ఆయన మళ్ళీ వెళ్ళి వాళ్ళని వాదార్చే అంత అటువంటి గుణమున్న వ్యక్తి. కాబట్టి ఆయన మనసు బాధ పెట్టే మాటలు మాట్లాడి మనం 10 మందిలో చులకనవ్వకూడదని చెప్పి నా ఉద్దేశం. అందరూ ఆయన్ని ఆశీర్వదించండి చిరంజీవి గారిని. ఇట్లాగే మంచి మంచి సినిమాలతోని మనల్ని ఆనందపరచాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. అన్నయ్య మంచి మంచి సినిమాలు తీస్తారు, జనాల్ని ఆకట్టుకునే సినిమాలు తీస్తారు. మాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే ఒక ప్లాప్ పడినమ్మటే మీకు గతంలో సినిమాలు ఒక ప్లాప్ పడినమ్మటే మీరు పట్టిన విక్రమార్కులాగా మీరు ఎప్పుడైనా సరే మళ్ళీ ఎమ్మటే సినిమాలు వదులుదామని చెప్పేసి ఆలోచించే మంచి ఆలోచన గల వ్యక్తి మీరు. మంచి మంచి సినిమాలు మళ్ళీ చేసి మా ముందుకు మీరు ఒక హీరో కాదు, అసలు హీరో అనేది నేను మన చిరంజీవి గారిని చిరంజీవి గారు అసలు ఆ పాత సినిమాలలో చూస్తూ ఉంటే మాకు అప్పుడు మా చిన్నతనంలో ఒక్కొక్క సినిమా మేము ఏది 20-25 సార్లు చూసేదన్నమాట. ఏది యముడికి మొగుడు, గ్యాంగ్ లీడర్, తర్వాత అంతకన్నా ముందాలు వచ్చిన సినిమాలు ఖైదీ నెంబర్ 786, ఇటువంటి సినిమాలు కనీసం మ్యాక్సిమం ఒక 20-25 సార్లు వెళ్ళి చూస్తూ ఉండేది. మా తల్లిదండ్రులు ఎప్పుడు ఇచ్చేది అప్పుడు ఒక రూపాయి, అర్ధ రూపాయి, పావలా ఇస్తే ఒక 2-3 రోజుల దాకా ఇది దాచిపెట్టుకొని ఎమ్మటే వెళ్ళిపోయి గ్యాంగ్ గ్యాంగ్ అంటే మా చిన్న చిన్న ఫ్రెండ్స్ వెళ్ళి అందరం కలిసి వెళ్ళి చక్కగా సినిమా ఒక్కొక్క సినిమానే మ్యాక్సిమం 20 సార్లు తగ్గకుండా చూసేదన్నమాట. అంత చిరంజీవి అంటే అంత పిచ్చి ఉండేది ఒక్కొక్కరికి కూడా. ఆయన వేసే స్టెప్పులు, ఆయన వేసే మన డైలాగులు, ఫైట్లు, విపరీతమైన ఫ్యాన్స్, మన అదే ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉండేది అప్పట్లో. చిరంజీవి అంటే మామూలు వ్యక్తి కాదు. ఆయన తీసిన సినిమాలు, ఆయన డైలాగుల కోసం కూడా వెళ్ళి, ఆయన డాన్స్ కోసం కూడా వెళ్ళి చూసి ఆయన ఆనందించేటోళ్ళం. అలాగే కాకుండా పసివాడి ప్రాణం, పసివాడి ప్రాణంలో అసలు బ్రేక్ డాన్స్ అంటే ఎవరికి తెలియదు, డిస్కో డాన్స్ అంటే ఎవరికి తెలియదు అసలు. అసలు ఆయనే పరిచయం చేసి పసివాడి ప్రాణంలో బ్రేక్ డాన్స్ ఏదో మన మంచుకొండలలో తీసిన సినిమాలు ఎక్సలెంట్. ఆ డాన్స్ చూస్తూ ఉంటే అప్పట్లో రోమాలు లెక్కపొడిసి కుర్చీల మీద నిలబడి డాన్స్ చేయటం మేము అంత ఆనందం అనిపించేది. ఇంటికి వెళ్ళినా కానీ అన్నం తింటూ కూడా అదే చేస్తారు, స్నానం చేస్తూ అదే చేస్తారు, పండుకున్నా అదే చేస్తారు, కళ్ళ కూడా అదే చేస్తారు, అయ్యే పాటలు అయ్యే డాన్స్ అలాగే కానొచ్చేటోడు. అప్పుడు వృక్షాలు ఉండేవి. ఆ వృక్షాల వెనకాల కూడా చిరంజీవి గారి బొమ్మలు ఉండేవి. ఆ బొమ్మలు చూసి కూడా వృక్షాలు ఎక్కేటోళ్ళు, ఏదో చిరంజీవి ఫ్యాన్స్ అని చెప్పి. అట్లా అంత అభిమానంగా అంత ఇదిగా ఉండేదన్నమాట. సరే, ఏదైతేనే చిరంజీవి గారి అందరికీ చిరంజీవి గారికి అందరూ శుభాకాంక్షలు చెప్పండి. ఇప్పుడు చేయండి వీడియోలు, ఇప్పుడు ఆయన్ని ఎంకరేజ్ చేసినట్టు చేయండి, ఆయన బాధ పెట్టినట్టు కాకుండా ఆయనకి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు ఇప్పుడు చేసి మంచి మంచి వీడియోలు ఇప్పుడు చేసి మన వంతుగా ఆయనకి శుభాకాంక్షలు చెప్పాలని చెప్పి కోరుకుంటూ, అన్నయ్య మీకు many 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 happy birthday to you. మీరు ఇలాగే అందరి దృష్టిలో ఒక హీరోగా ఉండి అందరినీ ఇట్లాగే మమ్మల్ని మంచి మంచి సినిమాలు తీస్తూ మాకు అందించాలని కోరుకుంటూ మీకు జన్మదిన శుభాకాంక్షలు చెబుతున్నాను. మీ అందరూ మా వీడియోని, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చిరంజీవి ఫ్యాన్స్ అయినా ఎవరైనా సరే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.